Hello friends, welcome to our channel. Friends, మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్స్కి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాల్ని 30 డేస్లోనే క్రాక్ చేసి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలి అనుకునేటువంటి ప్రతి క్యాండిడేట్ తీసుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ మెటీరియల్స్ అండి ఇవి. సో ఇందులో మీకు తెలంగాణ ప్రీవియస్ కోర్ట్ ఎగ్జామ్స్కి సంబంధించిన ప్రీవియస్ పేపర్స్తో పాటు జీకే అన్ని టాపిక్స్కి సంబంధించిన 10,000 ప్లస్ బిట్స్ ఇంగ్లీష్ మీడియంలో, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి సంబంధించిన అన్ని టాపిక్స్ కలిపి ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడిగినటువంటి బిట్స్ ఇవి 10,000 ప్లస్ బిట్స్ అయితే ఉంటాయి. దీంతోపాటు కరెంట్ అఫైర్స్, స్టాటిక్ జీకే ఇలాగా అన్ని టాపిక్స్ని కవర్ చేస్తూ మేము మీకు 199 రూపీస్కి 6 మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు రిజిస్టర్ అయిన తర్వాత టీజీపీఎస్సి అని చెప్పేసి మీకు ఒక సెక్షన్ అయితే ఉంటుంది హోమ్ పేజ్లో. ఆ సెక్షన్లోనికి వెళ్ళినట్లయితే మీకు ఈ కోర్స్ కనిపిస్తుంది. మీరు ఇమ్మీడియట్గా ఈ కోర్స్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ముందుగా చూసుకున్నట్లయితే మనకి తెలంగాణ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి జిల్లాల వారీగా మనకి ఎగ్జామినేషన్స్ అయితే స్టార్ట్ కావడం జరిగింది. ఈరోజు మనకి వరంగల్ జిల్లాకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ అయితే జరుగుతున్నాయి. స్టెనోగ్రాఫర్, టైపిస్ట్ కమ్ అసిస్టెంట్, అలాగే రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి 3 షిఫ్ట్లో మనకి ఎగ్జామినేషన్స్ అయితే జరుగుతున్నాయి. సో ఈ వరంగల్ జిల్లాకి సంబంధించి ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకొని ఈరోజు ఎగ్జామినేషన్కి అటెండ్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారు దయచేసి మీరు ఎగ్జామినేషన్ రాసినటువంటి పేపర్ని ఫొటోస్ తీసి దాన్ని స్కాన్ చేసి డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక మెయిల్ అడ్రస్ అయితే ఇస్తాను. ఆ మెయిల్ అడ్రస్కి పంపించండి. అది మీకు నెక్స్ట్ రాయబోయేటువంటి ఎవరైతే ఎగ్జామినేషన్ రాయబోయేటువంటి అభ్యర్థులు ఉన్నారో వారికి ఒక రెఫరెన్స్గా ఉపయోగపడుతుంది. కాబట్టి నేను డీటెయిల్ వీడియో అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వరంగల్ జిల్లాకి సంబంధించి ఎగ్జామినేషన్ రాసినటువంటి వారు డిస్క్రిప్షన్లో ఒక మెయిల్ అడ్రస్ ఉంటుంది. ఆ మెయిల్ అడ్రస్కి మీకు సంబంధించినటువంటి ఈరోజు రాసినటువంటి ఎగ్జామినేషన్ పేపర్ని ఫొటోస్ తీసి ఒక స్కాన్ చేసి పీడిఎఫ్ రూపంలో పంపించగలరని ఆశిస్తున్నాను. సో డిస్క్రిప్షన్లో మెయిల్ అడ్రస్ ఉంటుంది, చూడండి. అలాగే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే నాగర్ కర్నూలు జిల్లాకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్ని పోస్ట్పోన్ చేస్తూ మనకి నోటీస్ అయితే జారీ చేశారు. సో మీరు అఫీషియల్ వెబ్సైట్లోనికి వచ్చినట్లయితే మనకి ఇక్కడ postponement of examination date record assistant steno or typist అని చెప్పేసి మనకి ఈ విధంగా ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ నోటీస్ పైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఈ నోటీస్లో డీటెయిల్స్ అయితే ఇచ్చారు. Group 2 and RRB examinations December 15న మనకి షెడ్యూల్ చేసి ఉండడం వల్ల, చాలామంది ఈ యొక్క ఎగ్జామినేషన్స్కి అప్లై చేసి ఉండడం వల్ల ఆ పర్టికులర్ ఎగ్జామినేషన్స్ని పోస్ట్పోన్ చేస్తున్నట్లు, okay, record assistant and steno or టైపిస్ట్కి సంబంధించినటువంటి జిల్లా కోర్టు ఉద్యోగాల్ని పోస్ట్పోన్ చేస్తున్నట్లు మనకి అఫీషియల్గా నోటీస్ని అయితే ఇవ్వడం జరిగింది. డిసెంబర్ 15న జరగాల్సినటువంటి ఎగ్జామినేషన్ని డిసెంబర్ 21న నాగర్ కర్నూలు జిల్లాకి సంబంధించి డిసెంబర్ 21న అయితే కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి మీరు గమనించాలి, ఎవరైతే ఈ నాగర్ కర్నూలు జిల్లాకి సంబంధించి అప్లై చేసుకున్నారో వారు డిసెంబర్ 21న ఎగ్జామినేషన్స్ అయితే రాయాలి.
అలాగే మరొక జిల్లా వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెంకి సంబంధించి ఎవరైతే అప్లికేషన్స్ పెట్టుకున్నారో అప్లికేషన్ పెట్టుకున్నటువంటి క్యాండిడేట్స్కి సంబంధించి రిజెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అయితే ఇచ్చారు. Rejected list for steno typist and record assistant of notification number 2 of 2024 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అలాగే second rejected list for typist అని చెప్పేసి కూడా మనకి 2 నోటీసెస్ అయితే ఇచ్చారు. ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి సంబంధించి అప్లై చేసినటువంటి క్యాండిడేట్స్ ఆ పర్టికులర్ క్యాండిడేట్స్ యొక్క అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ చేయడం జరిగింది. ఆ రీజన్స్ ఏంటనేది కూడా ఇక్కడ మనకి డీటెయిల్స్లో ఇచ్చారు. సో దీనికి సంబంధించి కొంతమంది అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అయ్యాయి. Degree certificate not filed and other reasons అని చెప్పేసి ఇచ్చారు. సిగ్నేచర్ లేకపోవడం ఒకటి, డీడీ అనేది సబ్మిట్ చేయకపోవడం మరొక రీజన్, అలాగే hall ticket with photos and gazetted officer sign అనేది లేకపోవడం, అలాగే అటెస్టేషన్కి సంబంధించి గెస్టెడ్ ఆఫీసర్ సైన్ అనేది హాల్ టికెట్స్ మీద లేకపోవడం, అలాగే షార్ట్ హ్యాండ్ సర్టిఫికేట్ లేకపోవడం లాంటి ఈ పర్టికులర్ రీజన్స్ వల్ల ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి సంబంధించి అప్లై చేసినటువంటి క్యాండిడేట్స్ యొక్క అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ చేయడం జరిగింది. అండ్ సెకండ్ లిస్ట్లో కూడా టైపిస్ట్ లేదా స్టెనోగ్రాఫ్ అసిస్టెంట్కి సంబంధించి మనకి ఈ పర్టికులర్ క్యాండిడేట్స్ యొక్క అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ చేశారు. హాల్ టికెట్ లేకుండా పంపించారు కొంతమంది, డీడీ అనేది సబ్మిట్ చేయలేదు, అలాగే కొన్ని అదర్ రీజన్స్ కూడా ఉన్నాయి. అటెస్టేషన్ అనేది హాల్ టికెట్ పైన చేయించలేదు గెస్టెడ్ ఆఫీసర్ చేత. Junior assistant post is not notified and other reasons అని చెప్పేసి ఇచ్చారు. జూనియర్ అసిస్టెంట్ పోస్ట్ అని చెప్పేసి మెన్షన్ చేశారు. అసలు నోటిఫికేషన్లో ఏ వేకెన్సీస్ ఉన్నాయని ఏంటనేది కూడా చూసుకోకుండా అప్లికేషన్స్ పెట్టుకున్నారు చాలామంది. సో అందువల్ల చాలా రీజన్స్ వల్ల, డిఫరెంట్ రీజన్స్ వల్ల, డీడీ వల్ల కావచ్చు, అటెస్టేషన్ వల్ల కావచ్చు, ఇంకా అదర్ రీజన్స్ వల్ల అప్లికేషన్స్ అయితే రిజెక్ట్ అయ్యాయి. అలాగే మనకి మెదక్ జిల్లాకి సంబంధించి కూడా మరొక అప్డేట్ అయితే మనకి రావడం జరిగింది. మెదక్ జిల్లాకి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ అయితే పొడిగించారు. మీరు ఇక్కడ రిక్రూట్మెంట్ అనేటువంటి సెక్షన్లోనికి వచ్చినట్లయితే మనకి యాక్చువల్గా దీనికి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి. నోటిఫికేషన్లో చూస్తేనేమో మనకి లాస్ట్ డేట్ అయితే క్లోజ్ అయింది, కానీ మనకి లాస్ట్ డేట్ అయితే పొడిగించడం జరిగింది. డిసెంబర్ 10th వరకు పొడిగించారనమాట. సో మీరు ఇక్కడ అప్లికేషన్లో చూస్తేనేమో ఈరోజు లాస్ట్ డేట్ అయితే సారీ, దీనికి సంబంధించిన లాస్ట్ డేట్ వచ్చేసి 23rd November last date అయితే. సో దీనికి సంబంధించినటువంటి లాస్ట్ డేట్ని పొడిగించారు, 10th December వరకు మనకి పొడిగించడం జరిగింది. సో కాబట్టి స్టెనోగ్రాఫర్ లేదా రికార్డ్ అసిస్టెంట్కి మీరు 10th December వరకు మెదక్ జిల్లాకి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ అడెండమ్ Notification కూడా ఇవ్వడం జరిగింది ఆ పొడిగింపుకు సంబంధించి. ఇక్కడ మీరు ఆ నోటీస్ కనుక డౌన్లోడ్ చేసుకుంటే మనకి Notification నంబర్, వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చారు. In view of above changes in the schedule as స్పురా, the dates of issue of hall tickets and dates of written examination are hereby rescheduling according to the Concern dates will be notified in due course అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ చూసుకుంటే మనకి date of receipt of applications in the prescribed format of registered or post courier is extended till 29/11/2024 అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఆ డేట్ని కూడా మనకి ఇక్కడ ఎక్స్టెండ్ చేశారు, 10/12/2024 అని చెప్పేసి ఇచ్చారు చూడండి. సో ఆ డేట్ లోపు మెదక్ జిల్లాకి సంబంధించి మీరు అప్లై చేసుకోవచ్చు. సో మేము 199 రూపీస్ కోర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. సో ప్రతి ఒక్కరు కూడా కోర్స్ అయితే తీసుకోండి. డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుంది చూడండి. మీరు టీజీపీఎస్సీ అనేటువంటి సెక్షన్లోకి వెళ్తే యాప్ హోమ్ పేజ్లో మీకు ఆ పర్టికులర్ కోర్స్ అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు తీసుకోండి. అలాగే మనకి ఇక్కడ చూసుకుంటే ఈరోజు వరంగల్ జిల్లాలో ఎగ్జామినేషన్ రాస్తున్నటువంటి వారు డిస్క్రిప్షన్లో నేను మీకు మెయిల్ అడ్రస్ పెడతాను. మీ యొక్క క్వశ్చన్ పేపర్స్ని పీడిఎఫ్ రూపంలో దయచేసి పంపించండి. ఓకే, సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.